Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీ ఇంట్లో ఏ స్పెషల్ ఉన్నా కానీ ఈ రెసిపీని చేయండి, భలే అంటే భలే రుచిగా ఉంటుంది. అలాగే చాలా స్మూత్గా అండి, నోట్లో పెడితే వెన్నలా ఇట్టే కరిగిపోతాయి. అలాగే చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, కళాయి వేడైనాక ఒక కప్పు వరకు సుజీ రవ్వను తీసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు లేదా 1 స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకోండి. వేసుకొని దీంట్లోనే ఈ నెయ్యిలోని రవ్వని కమ్మగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. రవ్వ అనేది మాడిపోకుండా లో ఫ్లేమ్లో అయితే రవ్వను ఫ్రై చేసుకోండి. రవ్వ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి స్వీట్ రెసిపీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం రవ్వ అంతా ఫ్రై అయ్యే లోపు నేనైతే కనుక ఇక్కడ ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ కొబ్బరి పొడిని కూడా ఇందులోనే ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక చిటికెడు అయితే సాల్ట్ వేసుకోండి టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం. అలాగే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని దీన్ని కూడా మొత్తం అంతా ఇందులో బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వరకు అయితే పాలను తీసుకోండి. వేడిగా ఉన్న పాలను మాత్రమే వేసుకోండి. ఒకవేళ పాలతో ఇష్టం లేకపోతే కనుక నార్మల్గా వాటర్తోనే చేసుకోవచ్చు. పాలని కొంచెం కొంచెం వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కుక్ చేసుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా ఉప్మా ఎలా కుక్ చేసుకుంటామో అదే విధంగా ఒకేసారి వేసుకొని ఈ రవ్వని బాగా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఉడకబెట్టుకోవాలండి. రవ్వ అనేది స్మూత్గా అయ్యేంత వరకు దీన్ని అటు ఇటు తిప్పుతూ ఇలా కాస్త గట్టి పడేంత వరకు రవ్వనైతే ఉడికించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటున్నాను చూడండి, ఈ విధంగా స్మూత్గా అయిపోవాలి రవ్వ అయితే. ఇలా మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక చిన్న బాణలి పెట్టుకొని ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకోండి. వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోండి. పంచదార ఏమీ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు గులాబ్ జాములు చేసేవారికైతే తెలుస్తుంది గులాబ్ జాములు పాకం అంటారు. అది ఎలా అంటే చేతికి జస్ట్ స్టిక్ అయితే సరిపోద్ది, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా పంచదార నీళ్ళు మరుగుతున్నప్పుడే ఇందులో ఫ్లేవర్ కోసం అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా బాగా కలిసేంత వరకు కలుపుకొని దీన్ని మరిగించుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మరుగుతున్న తర్వాత ఒక గరిటతో ఇలా చేత్తో టచ్ చేస్తే స్టిక్ అవుతుంది. ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అలాగే ఈ లోపు అయితే మనకి రవ్వ అనేది గోరువెచ్చగా అయ్యి ఉంటుందండి. అలా గోరువెచ్చగా అయిన రవ్వలో మరొక స్పూన్ నెయ్యి వేసేసి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నార్మల్ నిమ్మకాయ సైజ్ అంత అయితే బాల్స్లా తీసుకొని ఈ విధంగా కాస్త బిల్లల్లా చేసుకొని దీన్ని ఒక హార్ట్ షేప్లో అయితే ఇచ్చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా హార్ట్ షేప్ ఇచ్చిన తర్వాత ఏదైనా ఒక స్పూన్ పట్టుకొని దీనికి అటు ఇటు అయితే ఎడ్జెస్లా కోస్తే మనకి పాకం లోన వరకు వెళ్ళి భలే రుచిగా ఉంటుందండి. బయటని క్రిస్పీగా, లోన జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తాను, అది కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ రెడీ చేసేసినాక మీకైతే మళ్ళీ చూపిస్తాను. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. ఈజీగా అయ్యేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్ విజిట్ చేయండి, అందులో వీడియోస్ని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా మీకు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే అన్నింటినీ రెడీ చేసేసుకున్నానండి. రెడీ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదండి. ఎలాంటి వాళ్ళైనా, కొత్తగా వంట చేసిన వాళ్ళకైనా కానీ చాలా ఫ్రీగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, ఈసారి మీ ఇంట్లో అందరికీ భలే నచ్చేస్తుంది. అలాగే ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ చెప్పాను కదండి, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడి వేడిగా ఉండాలి. వేడి వేడి ఆయిల్లో ఇవి వేసేసి కాసేపు అయితే కనుక గరిటె పెట్టకుండా అలా ఫ్రై అవ్వనివ్వండి. కాసేపు లైట్గా పైన కలర్ వచ్చినప్పుడు గరిటె పెట్టి అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో మొత్తం అంత బాగా ఫ్రై అయ్యేంత వరకు, లోన వరకు ఫ్రై అయ్యేంత వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫైనల్గా అయితే కనుక హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వీటిని అయితే కనుక అప్పుడు ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. మరీ మాడిపోకూడదు, కలర్ మాత్రం ఈ విధంగా వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి పక్కకు తీసేయండి. ఇలా అన్నింటినీ ఎన్ని చేసుకున్నారో అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇలా కూడా తింటే ఎంత రుచిగా ఉన్నాయండి. అలాగే ఈ లోపైతే కనుక మనం పంచదార పాకాన్ని పట్టేసి ఉంచుకున్నాం కదా, స్టవ్ పైన పెట్టి కాసేపు వేడి చేసుకోండి. ఈ వేడి వేడి పాకంలో ఇలా వేడివేడిగా ఫ్రై చేసుకున్న హార్ట్ సింబల్స్ని అయితే వేసేయండి. వేసేసి కాసేపు పాకాన్ని మరిగించండి. బాగా ఇలా మొత్తం బాగా కలిసే విధంగా, పాకాన్ని పీల్చుకునే విధంగా ఒకసారి మరిగించేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఈ పంచదార పాకాన్ని అంతా బాగా పీల్చుకొని ఇలా ఈ విధంగా రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.